So welcome back to Hello Ramu03. Hey guys, so ఏంటి గెటప్ అని అనుకుంటున్నారా? ఈ గెటప్ ఏంటనేది క్లీన్గా చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, కంప్లీట్గా వాచ్ చేయండి. సో దీంట్లో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మన పరేషాన్ బాయ్స్లోన, పరేషాన్ ఫ్యామిలీలోన, పరేషాన్ babbu దాంట్లోన, పరేషాన్ గంగులోన అయితే వీడియోస్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ పెడితే అన్నీ చూడండి. సో మనమైతే ఒక దేవుణ్ణి అయితే ఒక కోరిక కోరుకున్నాం ఇంతకుముందు, అంటే అన్న వాళ్ళు వీడియోలు చేయకున్న ముందు. సో సంథింగ్ సంథింగ్ ఏమో జరిగింది కదా అప్పుడు. సో ఆ వీడియోస్ అన్నీ రిలీజ్ చేయకుండా ముందు అయితే అన్న వాళ్ళ గురించి అయితే మనం ఒక దేవుని అయితే ఒక కోరిక కోరుకోవడం అయితే జరిగింది. సో ఎందుకు ఆ కోరిక కోరుకున్నాము ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ కోరిక అయితే మనకైతే నెరవేరింది. ఆ కోరిక ఎలా నెరవేరింది అనేది నేను చెప్తాను. సో వీడియోస్ అయితే ఇంతకుముందు అన్న వాళ్ళు అయితే కొన్ని రోజులు ఆగినాయి కదా. సో వీడియోలు తొందరగా వచ్చేసి వీడియోలు చేయాలి అన్న వాళ్ళు అనేది చెప్పేసి అయితే మనమైతే ఒక దేవుని అయితే ఒక కోరిక కోరుకోవడం జరిగింది. ఆ కోరిక అయితే మనకైతే నెరవేరింది. సో మనమైతే ఇప్పుడు వచ్చేసి 560 కిలోమీటర్ అయితే పాదయాత్ర చేయబోతున్నాము. ఎందుకోసం అంటే ఈ కోరిక మనకైతే నెరవేరింది కదా. కేవలం imrananna తొందరగా రావాలి, వీడియోలు చేయాలని చెప్పేసి మనమైతే దేవుని కోరుకున్నాము. ఆ దేవుడు అయితే మనకైతే సహాయం చేసిండు. సో ఇప్పుడు వీడియోస్ అయితే అందరూ అన్న వాళ్ళు అయితే చేస్తున్నారు. సో ఇంకా హ్యాపీగా ఉండాలని చెప్పేసి అన్న గురించి అయితే నేనైతే ఇప్పుడైతే 560 కిలోమీటర్ అంటే 560 కిలోమీటర్లు అయితే పోవడానికి రెడీ అయిపోయినాను. సో అలాగని ఎలా పోతాను ఏమనేది క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఎలా పోతున్నా అంటే మీరందరూ ఫ్లైట్లో అనుకోవచ్చు, లేకపోతే ట్రైన్లో అనుకోవచ్చు, బస్సులో అనుకోవచ్చు, ఇవన్నీ కాదు, నడుచుకొని, అది కానీ చెప్పులు లేకుండా. సో అది కానీ చెప్పులు లేకుండా. సో ఎండ వచ్చేసి 45-44 డిగ్రీ అయితే ఉంది. నేను పోయేటప్పుడు నాకు ఏమవుతుందో, లేకపోతే అసలు కాళ్ళు ఉంటాయో, లేకపోతే నేను ఉంటానో లేదైతే నాకైతే తెలీదు. అసలు ప్రాణాలతో తిరిగి వస్తానో లేదో కానీ నాకు తెలీదు. ఫస్ట్ టైం లైఫ్లో, నా లైఫ్లో అయితే ఫస్ట్ టైం నేను వెళ్తా ఉన్నాను అన్న కోసం అయితే. ఎందుకోసం వెళ్తానంటే అన్న వీడియోస్ ఎప్పటి నుంచో చూస్తున్నాము, బట్ ప్రతి ఒక్కరూ అన్నకైతే బ్లెస్ చేయండి. ఎందుకంటే త్వరగా రావాలని చెప్పేసి వీడియోలు చేయాలని చెప్పేసి మనమైతే కోరుకున్నాం. బట్ అలాగే వచ్చి వీడియోలు అయితే చేస్తున్నారు. అన్నీ ఇక్కడ పెడతా, ఇంకొకసారి చూడండి. అండ్ ఇంకోటి ఏమంటే నాతో పాటు నా లగేజ్ ఏమేమి ఉన్నది ఏమని మీ అందరికి చూపిస్తాను నేను. ఇట్రా దగ్గర ఇట్రా ముంగట్రా. సో ఇది వచ్చేసి నా బ్యాగ్ అనుకుంటున్నారా, బ్యాగ్ ఏంటని అనుకుంటున్నారా? ఫస్ట్ ఒక్కోటి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. సో ఇది వచ్చేసి ఇది నా మనీ ఎంత ఉందని చూడండి ఒకసారి. 2 3 4 5 550 550 550 ఎందుకు అనుకున్నాను మనం అంటే, 550లోనే ఎందుకు పోవాలని అనుకుంటున్నామంటే 550 ఉన్నాను నా దగ్గర. సో ఈ 550లోనే ఎందుకు వెళ్దామని అనుకుంటున్నామంటే ఇప్పుడు మన కిలోమీటర్ వచ్చేసి 560 కిలోమీటర్ అయితే ఉన్నాయి, 560 కిలోమీటర్ అయితే ఉంది. సో 560 కిలోమీటర్లోనే ఇదింతే నేనైతే సరి చేయాలి. సో ఆడికి పోయే వరకు. సో అసలు నేను ఆడికి వరకు పోతానో లేదో నాకైతే తెలియదు. బట్ మీ బ్లెస్సింగ్ కావాలా గైస్, మన Pareshan boys subscriber blessing అయితే నాకు డెఫినెట్గా కావాలి. సో వీడియో మాత్రం డెఫినెట్గా షేర్ చేయండి. ఇంకా ఏమేమి ఉన్నాయని చూపిస్తాను నేను, ఒక్క నిమిషం ఆగట్లే. సో ఇది నా స్టాండు, ఒక్క నిమిషము. ఇది నా స్టాండు, అలాగే ఇది నా చార్జరు. సో ఇది వచ్చేసి బ్లూటూత్.
సో ఇది వచ్చేసి మైక్, అంటే లైక్ వాయిస్ది, అంటే ఫోన్ కానీ కెమెరా కానీ ఏమిటి కానీ పెట్టుకోవచ్చు మనం అంటే. సో ఇది వచ్చేసి మైక్, అంటే వాయిస్ మైక్. ఎందుకంటే మనము రోడ్ మీద వెళ్ళేటప్పుడు లైక్ మనకి రీసౌండ్ ఎక్కువ ఉంటుంది కదా. సో ఈ మైక్ ఉండడం వల్ల మనకైతే రీసౌండ్ అనేది ఈ వాయిస్ అయితే క్లియర్గా వస్తుంది. సో అందుకని ఈ మైక్ కానీ తీసుకున్నాను నాతో పాటు. సో నాతో పాటు ఇంకా కొన్ని ఉన్నాయి, అదేంటని చూపిస్తాను, అట్లా ఉన్నాను ఒకసారి. సో నేనైతే బట్టలు ఎక్కువ తీసుకోవడం లేదు, ఒక షర్టు, టీ షర్ట్ ఒకటి, రెండే తీసుకున్నా. ఆమెటికి నాతో పాటు క్యాప్ ఉంటుంది, క్యాపు షర్టు. సో ఎందుకంటే మనము లాంగ్ జర్నీ కాబట్టి మనం ఎక్కువ టైం మనమైతే అవి మోయడానికి అయితే వీలు కాదు. సో ఎందుకంటే అసలు ఇప్పుడే అసలు 43-45 డిగ్రీ ఎండ అయితే ఉంది కదా. సో ఈ ఎండలో ఏమేమి అవుతుంది అనేది మనకైతే అసలు తెలియదు. బట్ నాకు నేనైతే హ్యాపీగానే వెళ్తా ఉన్నాను. సో ఎందుకు హ్యాపీగా వెళ్తా ఉన్నాను అంటే ఇది ఫస్ట్ టైం నా లైఫ్లో వెళ్తా ఉన్నాను. సో కిలోమీటర్ వచ్చేసి ఆల్మోస్ట్ 560 కిలోమీటర్ ఉన్నాయి, అంటే 560 కిలోమీటరు. ఇది వచ్చేసి 5 డేస్ చూపుతుంది. సో ఇక్కడ పెడతా చూడండి, ఆ 5 డేస్లో మనమైతే 5 డేస్ చూపుతుంది కదా. సో డే అండ్ నైట్ నడిచినా సరే 5 డేస్ చూపుతుంది. బట్ మనం మాత్రం 4 డేస్కి రీచ్ అవుతాము. సో 4 డేస్కి ఎలా రీచ్ అవుతాము ఏమన్నది క్లియర్గా మీకైతే నేను ఎవ్రీ మూమెంట్ మీ అందరికైతే చూపిస్తాను. అండ్ ఈ వీడియోస్ మాత్రము డెఫినెట్గా ఎంతమంది అయితే సబ్స్క్రైబర్ ఉన్నారో ఈ వీడియో మాత్రం షేర్ చేయండి, లైక్ చేయకున్నా పర్వాలేదు. బట్ I hope me support కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే నేను పోతూ పోతూ లొకేషన్స్ మొత్తం ఎవ్రీ మూమెంట్ అయితే నేను క్యాప్చర్ చేసి చూపిస్తాను మీ అందరికీ. మరి మీరు మాత్రం చేయాల్సిందల్లా ఒకటే. సో బట్ హై గాడ్ మీరు బ్లెస్సింగ్ చేయాలని కోరుకుంటున్నాను, ఏం జరగొద్దని, ఎందుకంటే చాలా ఎండ ఉంది. సో ఫస్ట్ టైం నేనైతే ఎప్పుడు పోలేదు, ఇదే ఫస్ట్ టైము. సో మీ అందరికీ తెలుసు కదా ఎందుకు వెళ్తున్నా ఏమన్నది. సో ఈ వీడియో అయితే డెఫినెట్గా షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. అండ్ మీరు కానీ ఫస్ట్ టైం ఇలా వెళ్ళేటట్లుంటే మన తిరుపతిలో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ మీరు వీలైతే కలవచ్చు, అయితే బయలుదేరచ్చు. అంటే ఏమంటారు పాదయాత్ర ఎనీ మూమెంట్, ఇప్పుడు కావచ్చు, ఈవినింగ్ కావచ్చు, లేకపోతే నైట్ కావచ్చు, లేకపోతే మార్నింగ్ వరకు అయితే లేదు, మ్యాక్సిమం ఇప్పుడే కావచ్చు, ఈవినింగ్ కావచ్చు, నైట్, బట్ ఎనీ మూమెంట్ అయితే మనమైతే బయలుదేరచ్చు పాదయాత్రలో. సో నేను అందరికీ ఒకటే నా సైడ్ నుంచి ఒక విన్నపము, అదేంటంటే మీరందరూ బ్లెస్ చేయండి, సేఫ్గా తిరిగి రావాలని చెప్పేసి. ఎందుకంటే నైట్ టైం పోయేటప్పుడు ఏమేమి అవుతుందో తెలియదు నాకైతే, ఎందుకంటే ఫోన్ ఒకటే ఉంటుంది, ఛార్జర్ కానీ ఏమంటారు బ్యాటరీ కానీ లేదు. సో ఓన్లీ ఛార్జర్ మాత్రం తీసుకున్నాను నేను. సో ఓన్లీ ఛార్జర్ మాత్రం తీసుకున్నా, బ్యాటరీ కానీ లేదు, ఎక్స్ట్రా బ్యాటరీ అయితే నా దగ్గర లేదు. చూద్దాం ఏమవుతుందో. బట్ ఎనీవే ఏమైతే మనమైతే వెళ్తూ ఉన్నాము, బట్ అన్న కోసం అయితే వెళ్తూ ఉన్నాం కదా. సో వాళ్ళైతే హ్యాపీగా ఉండాలని మనమైతే మీ అందరు కానీ ఇంకొకసారి బ్లెస్ చేయండి వాళ్ళందరికీ, ఇంకా తొందరగా మంచి మంచి వీడియోలు చేయాలని చెప్పేసి వాళ్ళ గురించి అయితే మీరందరూ బ్లెస్ చేయండి. ఎందుకంటే మన imrananna అంటే మీ అందరికీ చాలా ఇష్టం కదా, సో మనకి కానీ చాలా ఇష్టము, డైరెక్ట్ ఫ్యాను. చూద్దాం, 560 కిలోమీటర్ ఉంది ఆల్మోస్ట్. ఆ కిలోమీటర్ అయితే ఇక్కడ పెడతా చూడండి.
అండ్ ఇంకా ఏంటంటే నాకైతే మాటలు వస్తలేదు, ఎందుకంటే ఇప్పుడు మనమైతే ఫస్ట్ టైం వెళ్తాం. సో గైస్ మనమైతే ఇంకా ఏమంటారు ఎనీ మూమెంట్ అన్నాం కదా, సో రెడీ అయిపోయినాము. సో ఏంటంటే ఇప్పుడు కొంచెం అయితే చూపిస్తాను మీకు వెళ్ళడము. సో ఇక్కడ ఎవ్రీ మూమెంట్ అయితే మీ అందరికీ ఏమంటారు క్యాప్చర్ చేసి చూపిస్తాను. సో ఎందుకంటే ఏమేమి నైట్ డే అండ్ నైట్ పోతాము. డే అండ్ నైట్ 4 days కానీ స్లీపింగ్ అయితే మనకైతే ఉండదు కంప్లీట్గా. ఫుడ్ కానీ తీసుకుంటామో లేదో మనకైతే తెలీదు. ఓన్లీ కోకోనట్ మిల్క్ అయితే తీసుకుంటాము. ఎందుకంటే ఫుడ్ తీసుకుంటే ఎండాకాలం కదా, ఈ సమ్మర్లో మనమైతే అసలు వాక్ చేయలేము, ఎందుకంటే అనవసరంగా ఏమేమో అవుతుంటుంది. సో అట్లనే మనమైతే ఫుడ్ కానీ తీసుకోము, ఓన్లీ కోకోనట్ మిల్క్ అయితే తీసుకుంటాం, బటర్ మిల్క్ వీలైతే తీసుకుంటాం. సో ఓకేనా, చలో. సో అసలు ఏమంటారు, అసలు ఎండాకాలం కదా, మనం ఏమంటారు కాళ్ళు ఏమవుతున్నది మనకైతే క్లారిటీ లేదు. ఎందుకంటే అసలు చాలా అంటే చాలా ఎండ ఉంది. చూద్దాం ఏమవుతుందో, మన చేతిలో అయితే ఏం లేదు కదా, చేయడమే మన పని. అసలు వరమిస్తాడో లేదని దేవుని చేతిలో ఉంది కదా, సో అలాగే మీ చేతిలోనే ఉంది. ఓకేనా, చూపించరా. సో మీకు చెప్పడం మర్చిపోయినా, నాతో పాటు మన Pareshan boys Imran అన్నగానే వస్తాడు. సో అది ఎలా వస్తుండే ఏమనేది మీ అందరికీ నెక్స్ట్ వీడియోలో కనిపిస్తాడు తనైతే. సో ఇప్పుడు మీ అందరికి సస్పెండ్, మీకు చెప్పలేదు ఇంతసేపు. సో imrananna ఇట్లా imrananna ఎలా వస్తాడు ఏమనేది మీ అందరికీ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. సో ఇప్పుడైతే అన్న అయితే లేడు, మనం ఒకటే ఉన్నాము. నెక్స్ట్ జాయిన్ అవుతాడు వచ్చేసి. నెక్స్ట్ వీడియోలో అన్న అయితే డెఫినెట్గా కనిపిస్తాడు, చూడండి. సో కాళ్ళు అయితే ఇప్పుడే ఏమంటారు, కాళ్ళు అయితే దగ్గర కాళ్ళు అయితే అసలు చాలా కాలుతున్నాయి, అసలు ఇప్పుడే నడలేకపోతున్నాము. ముందు ముందు ఏమవుతున్నాయో నాకైతే తెలియదు, ఫుల్ టెన్షన్ వచ్చేస్తుంది. సో కాలుతున్నారా కాళ్ళు? టైం ఎంత కదా?
ఓ.
టైం ఎంత? టైం ఎంత? టైం ఎంత అయింది? ఓకేనా. సో ఇంకేమంటే ఇప్పుడు నెక్స్ట్ మూమెంట్ ఎక్కడ ఇంకా మనమైతే ఇక్కడికైతే వచ్చినాము. సో ఎక్కడ ఇంకా ముందుకు మూవ్ అవుతాము, ఎప్పుడో ఇది ఎక్కడ ఏడు ఇంకా నడుచుకొని వెళ్తాము అనేది క్లీన్గా మీ అందరికి చూపిస్తాను. ఓకేనా. సో వీడియో మాత్రము డెఫినెట్గా షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, చలో బాయ్.